నమస్కారం. ఈరోజు పెద్దోళ్ళు చెప్పినట్లుగా ముఖ్య ఉద్దేశం ఏమంటే, అన్నగారు చెప్పినారు, కొత్తగా వచ్చిన మండలకన్న రవికుమార్ రెడ్డి గారు నిన్న ఎలా అంటే అలా మాట్లాడు మా అన్న గురించి, విశ్వనాథ్ రెడ్డి గురించి. అన్న నువ్వు చాలా తెలుసుకోవాలా, పార్టీలు మారడం గొప్ప కాదు, ఒకే పార్టీలో ఉన్నాం, ముందు నుంచి కూడా కొనసాగుతున్నాం, కొనసాగుతాం కూడా. కానీ నువ్వు ఎలా అంటే అలా వచ్చి ఎలా అంటే అలా మాట్లాడడం పద్ధతి కాదు, కొంచెం తెలుసుకొని మాట్లాడాలన్నా. నువ్వేందో నిన్న వచ్చి ఓ గొప్పలు చెప్పేసి మీ చెంచాలతో ఫేస్బుక్లో పెట్టేసి ఏమవుతుంటున్నావు అంటే, మేము చెంచాలు అయితే నువ్వు పెట్టేసిన చెంచాలు ఉన్నారా మీ దగ్గర కూడా? మీరు వాళ్ళు కూడా చెంచాలే అంటారా? మీ దగ్గర ఉన్న అంచులు కూడా చెంచాలేనా? కొంచెం కనీసం అవగాహన తెచ్చుకొని మాట్లాడనా? అలాగే కానీ మనం లాస్ట్ టైం నల్లచెరువు మండలం రెండు వేల ఓట్లతో మైనస్ మైనస్లో ఉన్నాంనా. నువ్వు ఇలాగే మాట్లాడుకుంటూ పోతే రెండు వేలు నాలుగు వేలు అవుతుంది తప్ప రెండు వేలు వచ్చి రెండు వేలు మెజార్టీ రాదనా. కొంచెం అవగాహన తెచ్చుకొని మాట్లాడండి. అలాగే నిన్న హైటెక్ రమణ గారు మాట్లాడినారు అన్న గురించి. అన్న హైటెక్ అన్న, నీకు విశ్వనాథ్ రెడ్డి అన్న ఏం చేసినారనేది మాకు తెలుసు, నా పక్కన ఉన్నాము, చూసాం, చాలా దగ్గరగా చూసాము. నీ విషయంలో ఎంత కొట్లాడినాము ఎంఆర్ ఆఫీస్లో మేము చూసామన్నా. నువ్వు కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు కొత్తగా కథలు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ఇంకేమన్నా కూడా కొద్దిగా ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉంటే అన్న గురించి మాట్లాడవు. అలాగే రవికుమార్ రెడ్డి అన్న గారు చెప్పారు, మక్బులండి మక్బులన్న ఇంటి దగ్గర గలాట జరిగినప్పుడు మక్బులన్న కూడా తాగి పడిపోతే పంపించానండి. నువ్వు అక్కడ లేవునా, నేనుండా అక్కడ పక్కలో, నువ్వు ఆ రోజు లేవు. కనీసం కనీసం ఆ రోజు ఏమి జరిగింది తెలుసుకొని మాట్లాడానా? ఆ రోజు పోయిండేది నేనే, వచ్చిండేది నేనే, పిలుచుకుపోయిండేది నేనే. కనీసం ఒక వేస్ట్ నా కొడుకు చెప్పిన మాట గలాట జరిగింది ఆ రోజు. అంతేగాని అక్కడ ఏంది జరగలేదు, మగ్గులన్న గారిని విశ్వనాథ్ రెడ్డి గారిని ఏంది విమర్శించలేదు. ఒక విధవనా కొడుకు చెప్పిన మాటలకి రైజే మాట్లాడడం తప్ప వేరేదేం మాట్లాడలేముందనా. కనుక్కో, కనుక్కోకపోతే మాలాంటి వాళ్ళు పక్కన పోయిన అడుగు ఏం జరిగింది అనేది చెప్తాం. అంతేగాని ఎలా అంటే అలా మాట్లాడద్దు. నువ్వు ఏదో ఈరోజు మండలకన్న పదవి వచ్చిందని ఓ ఊగిపోవడం కాదనా, తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఇంకా చాలా మాట్లాడినావు, చెప్పాలనుకుంటే చాలా ఉంది, పెద్ద విషయం కూడా కాదు. కొంచెం అవగాహన తెచ్చుకోండి, ఏం కాదు. కానీ ఇప్పుడు అందరూ రాజకీయాలు చేస్తున్నాం కదా, నువ్వు రాజకీయాలు చేస్తున్నావు, మేము రాజకీయాలు చేస్తున్నాం, ఈరోజు కొత్త కాదు రాజకీయాలు చేయడం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాలు చేస్తున్నాం కదా, పంచాయతీలో పోటీ చేస్తున్నాం, గెలుస్తున్నాం అన్నా, వేరే ఏం చేయలేదు. ఆ రోజు నా విషయంలో చెప్తా, రెండు వేల పద్నాలుగు నేను ఓడిపోతే రెండు వేల ఇరవై ఒకటిలో అన్న గెలిపించినాడన్న. నీకు తెలుసు, నీకు తెలిసింది తెలియకపోవచ్చు. ఆ రోజు నువ్వు లేవు, రెండు వేల పంతొమ్మిది లేవు, రెండు వేల ఇరవై ఒకటి లేవు నువ్వు. రెండు వేల పంతొమ్మిది సిద్ధార్థ సింగ్ ఎలక్షన్ చేసావా? ఆ రోజు నేను బూత్ మీద పనిచేసా, ఆ రోజు లేవు కదా. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఏమన్నా నన్ను సర్పంచ్ చేసినారు, ఆ రోజు ఉండావా? లేవు కదా. ఎందుకన్నా ఊరికి అనవసరమైన కారు కూతురును కూసుకుంటా? కొంచెం తెలుసుకొని మాట్లాడండి. ఇంతతో ఏం అనుకోకుండా మాట్లాడతాను అంతేగాని మాట్లాడే వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే చాలా మాట్లాడదాం, దీంట్లో వెనుకపోయే ప్రసక్తే ఉండదన్న. చెంచాలు గించాలు కొడతాము, బడితి పూజ ఏంది ఉండదు, అందరికీ అలాగే ఉంటుంది. మీకు ఎలా ఉంటుందో మాకు అలాగే ఉంటుంది. దానికి చర్యకు ప్రతిచర్యలు ఖచ్చితంగా ఉంటాయి. అది కాకుండా సామరస్యంగా నలుగురు రెండు వేల రెండు వేల ఓట్ల మైనస్ మైనస్లో ఉందినా దాన్ని ప్లస్ చేసుకోవాలంటే ఏం చేయాలా, ఎలా చేసుకోవాలో ముందర పోండి తప్ప ఒకరొకరు చేసుకొని పోతే రెండు వేలు నాలుగు వేలు మైనస్ వెళ్ళిపోతుంది అంతే, దీంట్లో ఏముండదు. సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ మీడియా ద్వారా కానీ ఇంకోసారి ఇలా మాట్లాడకూడదని చెప్పేసి చెప్తూ మీ మీడియా మిత్రుల ద్వారా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.